Hi students, in this video we are going to learn the perfect definition of irrational number. ఎందుకు తెలుసా పర్ఫెక్ట్ డెఫినేషన్ అన్నాము? మనము ఫస్ట్ నుంచి ఒక డెఫినేషన్ మనకి ఉంటుంది, కానీ 10th క్లాస్కి వచ్చేసరికల్లా అక్కడ 1 మార్క్స్ 2 మార్క్స్ క్వశ్చన్స్ అడుగుతారు కదా, అడిగేటప్పుడు ఆ డెఫినేషన్కి దీనికి మ్యాచ్ అవ్వట్లేదు. అందువల్ల so according to 10th class text book, now I shall discuss about the perfect definition of irrational number. Okay, let us go. Right, చూడండి డెఫినేషన్ రాస్తాను ఇక్కడ. పర్ఫెక్ట్ డెఫినేషన్ అమ్మా, చూడండి. The number okay which is non terminating and non repeating. చూసారా, the number which is non terminating and non repeating. A number అయితే నాన్ టెర్మినేటింగ్ నాన్ రిపీటింగ్ అవుతుందో ఆ నెంబర్నే that is called an irrational number. Irrational number ఇదమ్మా. This is a perfect definition of irrational number. Okay, let us discuss about that in detail. చూడండి ఇక్కడ the number which is non terminating అన్నాము. నాన్ టెర్మినేటింగ్ అంటే ఒక నెంబర్ అట ఏమవ్వాలటమ్మా, నాన్ టెర్మినేటింగ్ అవ్వాలి, అదేవిధంగా నాన్ రిపీటింగ్ అవ్వాలి. ఎగ్జాంపుల్ చూద్దాం, ఒక నెంబర్కి ఎగ్జాంపుల్ మనం చూద్దాం. ఇక్కడ ఏంటి సార్ అనేది, ఇప్పుడు నేను ఒక నెంబర్ రాస్తాను చూడమ్మా, 1.10100100 000 and so on. ఇలా డాట్స్ ఏం చదువుతున్నారో తెలుసా, రాస్తున్నాను చూడండి, తెలియపోయిన వాళ్ళు మాత్రం చూడండి. అండ్ సో ఆన్ అని చదవాలి ఈ డాట్స్ని. ఇప్పుడు ఈ నెంబర్ చూద్దాం. ఈ నెంబర్కి ఈ రెండు క్వాలిటీస్ ఉన్నాయో లేవో, ఇది ఇర్రేషనల్ నెంబర్ అవునా కాదో ఒకసారి మనము చూద్దాం. ఓకేనా? రైట్, ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఏమన్నాము, నాన్ టెర్మినేటింగ్. ఓకే, దాని దగ్గరికి వద్దాం. ఈ నెంబర్ టెర్మినేటింగ్ నెంబరా నాన్ టెర్మినేటింగ్ నెంబరా? చూడండి, ఎందుకు తెలుసా ఇది నాన్ టెర్మినేటింగ్ అయిందో? ఇక్కడ డాట్స్ ఉన్నాయి చూసారా, ఎప్పుడైతే డాట్స్ ఉన్నాయో ఇదేమైందమ్మా, నాన్ టెర్మినేటింగ్ అన్నాం. టెర్మినేటింగ్ అంటే 1.204 ఉందనుకోండి, this is terminating, అంటే అక్కడ నుంచి మరి లేవు. సో డాట్స్ లేవు కాబట్టి ఇది టెర్మినేటింగ్ నెంబర్ అంటాం దీన్ని. ఎప్పుడైతే డాట్స్ ఉన్నాయో ఇంకా మనము దీన్ని ఈ నెంబర్ని పొడిగించవచ్చు అనమాట. We can extend this number up to ఇన్ఫినిటీ. అందువల్ల మనకి ఇది నాన్ టెర్మినేటింగ్ నెంబర్ అంటారు. సో ఇది నాన్ టెర్మినేటింగ్ అయ్యింది. ఇంకా రెండోది ఏంటమ్మా? నాన్ రిపీటింగ్ అన్నాము. నాన్ రిపీటింగ్ అంటే ఏంటంటే ఇందులో ఏదైనా నెంబరు, ఏదైనా ఒక నెంబర్ కానీ లేదా డబల్ డిజిట్ కానీ లేదా ట్రిపుల్ డిజిట్ కానీ రిపీట్ అయ్యింది అనుకోండి, రిపీట్ అయినా అది మళ్ళీ మనకి ఏంటైపోతుంది అంటే రేషనల్ నెంబర్ అయిపోతుంది. టెర్మినేటింగ్ అయినా రేషనల్ నెంబర్ అయిపోద్ది, రిపీటింగ్ అయినా రేషనల్ నెంబర్. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి 1 పాయింట్ ఇక్కడ 2 ఉంది, 2 2 2 అండ్ సో ఆన్ ఇలాగా ఈ నెంబర్ రిపీట్ అయింది అనుకోండి అమ్మా, దాని వాల్యూ ఏమవుతుందంటే 1.2 బార్, ఇది రేషనల్ అయిపోద్దాం. అదేవిధంగా 0.45 45 45 అండ్ సో ఆన్ ఎలా ఉందనుకోండి, దీని వాల్యూ ఏంటమ్మా? 0.45 bar. This is also rational number. ఇక్కడ ఎందుకంటే ఇది రిపీటింగ్ అవుతుంది కాబట్టి నెంబర్ ఇక్కడ 1 డిజిట్ రిపీట్ అయింది, ఇక్కడ 2 డిజిట్ రిపీట్, ఇలా రిపీట్ అయితే అవి రేషనల్ నెంబర్స్ అవుతాయి. ఇక్కడ ఈ నెంబర్స్ ఉంటే ఇక్కడ 1 ఉంది, 0 ఉంది, 1 రిపీట్ అవుతుందా? లేదు. పోనీ 10 రిపీట్ అవుతుందా? లేదు. 100 లేదు. అలా పెరిగిపోతుంది అనమాట. ఇంకో నెంబర్ రాస్తాను ఇక్కడ చూడండి, 1.420123 అండ్ సో ఆన్ ఉంది అనుకోండి, ఇది కూడా ఇర్రేషనల్ నెంబర్. ఇంకా ఎగ్జాంపుల్, అసలైన ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి అమ్మా. మనకి √2 వాల్యూ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి ఇక్కడ √2 వాల్యూ చూడండి అమ్మా, ఏంటవుతుంది √2 వాల్యూ. అదేవిధంగా √3 వాల్యూ చూడండి అమ్మా, √5 వాల్యూ చూడండి, మన దగ్గర 5 వాల్యూ చూడండి. ఇక్కడ మీకు క్లియర్ గా డౌట్ అనేది మీకు వస్తుంది చూడండి అమ్మా. √2 వాల్యూ చూడండి అమ్మా, 1.1.414 and so on. √3 value తెలుసు కదమ్మా, 1.732 and so on. √5 తెలుసు కదా మనకి, చెప్పండి, 2.3232 and so on. 5 value తెలుసు కదా మనకి, 3.1415 and so on. Observe చేయండి అమ్మా, ఇది మనకి తెలుసు, ఇలా చూస్తే మనకు తెలుసు ఇవి ఇర్రేషనల్ నెంబర్స్ అని. కానీ వీటి వాల్యూస్ చూడండి ఒకసారి. ఒకటి, ఇదేమైనా టెర్మినేట్ అవుతుందా? అవ్వదు. ఇది అవుతుందా టెర్మినేటింగ్? ఇగో ఈ 4 కూడా నాన్ టెర్మినేటింగే, నాన్ టెర్మినేటింగే. మళ్ళీ ఈ 4కి ఇంకో క్వాలిటీ ఉంది. ఏంటి క్వాలిటీ? ఈ 4 కూడా ఏ నెంబర్ కూడా రిపీట్ అవ్వలేదు. ఇలాగా నాన్ రిపీటింగ్, నాన్ టెర్మినేటింగ్ ఇలా అయినాయి. ఈ నెంబర్లు అన్నీ కూడా ఏమంటామమ్మా? ఇర్రేషనల్ నెంబర్స్ అంటాం అనమాట. అందువల్ల ఇర్రేషనల్ నెంబర్కి పర్ఫెక్ట్ డెఫినేషన్ మనం ఇచ్చుకునేదే. ఇంతకు మా సార్ మరి ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇక్కడ చూడండి 5 వాల్యూ మనకు తెలుసు 22/7. మరి పి బై క్యూ రూపంలో కదా ఉంది, పి కామా క్యూలు అనేవి ఇంటీజర్సే కదా, పి కామా క్యూలు అనేవి ఏంటి? ఇంటీజర్సే కదా. ఇంటీజర్స్ అయితే Q not equal to 0 అవ్వలేదు కదా. మరి ఈ నెంబర్ ఏమవ్వాలి?
ఈ నెంబర్ ఏంటవ్వాలి మనకి? రేషనల్ అవ్వాలి. మరి ఎందుకు అవ్వలేదు? ఇర్రేషనల్ ఎందుకు? ఫైన్ ఇర్రేషనల్ ఎందుకన్నా మనం? ఎందుకన్నామంటే ఇర్రేషనల్ ఇక్కడ ఈ నెంబర్కి వచ్చేసరికల్లా ఈ నెంబర్ అనేది నాన్ టెర్మినేటింగ్ అయింది, అదేవిధంగా నాన్ రిపీటింగ్ అయింది. అందువల్లే ఈ నెంబర్ని మనము ఇర్రేషనల్ నెంబర్ అన్నాము. దీని నుంచే మనకి ఒక 2 మార్క్స్ అనేవి మాత్రం మనం గెయిన్ చేయొచ్చు. ఇది కాంపిటీషన్లో, పాలిసెట్లో, ఏ ఎగ్జామ్లో అయినా సరే మరి ఇర్రేషనల్ నెంబర్ అనేసరికి మనకి ఈ కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అమ్మా. This is all about irrational number. Thank you for watching.